హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు తమ్మునేల్లో చూసారు కదా వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఈరోజు డే మొత్తం నేను చేసిన పనులు మొత్తం చూపిస్తాను. వీడియోస్లో స్కిప్ చేయకుండా చూడండి. తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసామన్నమాట. మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. మందార పూలు చాలా వచ్చాయి, కానీ చెట్టు చేతికి అందకుండా అయితే పూస్తున్నాయి పువ్వులు. అసలు ఎటువంటి ప్రయోజనం అయితే లేదు, కొయ్యడానికి వీలు కాలేదనమాట. సో ఇక కొంచెం కొంచెంగా అందినాయి. ఆ ఉన్న పువ్వులతోనే నేను ఈరోజు సోమవారం రోజు వ్లాగ్ అనమాట. కార్తీక సోమవారం రెండో సోమవారం కదా, ఈరోజు వ్లాగ్ అనమాట ఇది. ఇక నేను చేసిన ఉప్మా అన్నీ వీడియోస్ చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూడండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, స్మాల్ రిక్వెస్ట్, ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా మన ఇంకా ఫర్దర్గా అందరికీ వీడియోస్ దగ్గర అయ్యేదానికి చూడడానికి సజెషన్లోకి వెళ్తుంది. సో అందుకనేసి లైక్ ఇవ్వమంటున్నాను. అమ్మ అయితే ముగ్గేస్తున్నారు ఈరోజు. సూర్యభగవానుడు నమస్కారం చేసుకోండి. సూర్యభగవానుడు వచ్చే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇంటి ముందు పూల చెట్లు ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా, అసలు చూడడానికి వాతావరణం బాగుంటుంది, చల్లటి గాలి వస్తుంది. మార్నింగ్ మార్నింగ్ విలేజ్లో వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక ముగ్గు ఇవన్నీ అయిపోయిన తర్వాత టీ టీ తాగేసాము, హాట్ వాటర్ తాగేసాము. ఇక బ్రేక్ఫాస్ట్కి నేనైతే ఇప్పుడు తెలుసు కదా నేను వాడే బ్రాండ్ ఏంటో, ఐటీసీ వారి ఆశీర్వాద్ రెసిపీ ఈ బ్రాండే వాడతాను నేను. ఇది వెర్మిసెల్లి అనమాట, సేమియా ఉప్మా చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది కొంచెం డ్రై ఇట్లాగా రోస్ట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఆల్సో ఇంకా సో యమ్మీగా ఉంటుంది. ఆశీర్వాద్ ప్రోడక్ట్ అంటేనే క్రిస్పీగా ఉంటాయి ఇవి, చాలా బాగుంటుంది స్టిక్కీ స్టిక్కీగా. ఇంకా అమ్మ ప్రిపేర్ చేస్తారు ఉప్మాని, సో యమ్మీగా ఉంటుంది. నేనైతే ఉప్మాలో ఎక్కువ క్యారెట్ బాగా యూజ్ చేస్తామన్నమాట. ఆల్సో ఏ రెసిపీ చేసినా క్యారెట్ అనేది ఎక్కువగా వాడతాము. ఇక కర్రీకి ఆలు చేద్దామన్నట్టు నేను బయట పెట్టాను, కానీ ఆలు అయితే చేయలేదు. నల్ల పెసలతో పప్పు చేసాము. ఇంకా ఆలు ఫ్రై చేయలేదు, ఎందుకంటే షాపింగ్కి వెళ్ళాల్సిన పని ఉండింది. సో ఇంకా హడావిడిగా ఫ్రై చేయకుండా రసం ఉంది సర్లే అనేసి పప్పు చేసామన్నమాట నల్ల పెసలతోటి. నేను చెల్లి షాపింగ్కి వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ వస్తాయి చూడండి. ఇంకా అమ్మ అయితే ఉప్మాని ప్రిపేర్ చేస్తున్నారు. వెజిటబుల్ అన్నీ నేను కట్ చేసి పెట్టేశాను కదా, ఇంకా అమ్మ చేస్తున్నారనమాట. అల్లం ఇవన్నీ టమోటాలు, క్యారెట్ అయితే ఎక్కువ వేసేస్తాము. ఉప్మా అంటేనే మేము క్యారెట్ బాగా వాడతామన్నమాట. జ్యూస్ ఇలా తాగుతాం కాబట్టి క్యారెట్ ఎక్కువగా తీస్తాము. ఇంకా ఉప్మాలో కూడా కొంచెం పసుపు వేసింది అమ్మ, ఇంకా అందుకని కలర్ అలా ఉందనమాట. టేస్ట్ బాగుంటుంది. చూసారా, నల్ల పెసల పప్పు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక ఇది లంచ్ ప్రిపరేషన్ అనమాట. రైస్ కూడా పెట్టేసాము, అయిపోయింది. ఇక ట్వంటీ రూపీస్ మనకి ఇంటికి ఏదన్నా వచ్చిందంటే కొనకుండా ఉండలేం కదా, ఏదో ఒకటి తీసుకుంటానే ఉంటాము. ఏ వస్తువైనా ట్వంటీ రూపీస్ అంట. ఇక నేను చిన్న కప్స్ ఉంటాయి కదా, బౌల్స్, ఆ బౌల్స్ తీసుకున్నాము. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి ఉంటాయి అనేసి అవి తీసుకున్నాము. ఇక మన చెట్ల నుంచి మందారాలు, కస్తూరి పూలు ఇవన్నీ తీసి పూజ చేస్తున్నాను. ఈ పూజ గురించి నేను ఒక ధర్మ సందేహాలని వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను నేను. చాలా మంచి విషయాలు, డివోషనల్ స్టోరీస్ ఇవన్నీ ఉంటాయి మన ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. మోస్ట్ ఇంపార్టెంట్ రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం లైక్ అనేది ఇవ్వండి అబ్బా, లైక్. ఇంకా సజెషన్లోకి వీడియోస్ ఇంకా చాలామంది చూడడానికి యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో అందుకనేసి ఇది humble request. Thank you friends videos చూస్తున్నందుకు. ఇక ప్రసాదం అయితే నేను ఏమీ ప్రిపేర్ చేయలేదు, బిస్కెట్ ప్యాకెట్ పెట్టాను స్వామివారికి. మనసారా మనం పరమేశ్వరుని ప్రార్థించుకోవాలి, అవి ఇవి చేయాలని హడావిడి లేకుండా మనశ్శాంతిగా మనసారా భగవంతుని నామస్మరణ చేసుకోవాలి. నాకైతే పూజ చేసేటప్పుడు నేను చాలా ప్లెజెంట్గా, చాలా మనశ్శాంతిగా, హాయిగా ధ్యానం చేసుకుంటాను. పువ్వులు అయితే చాలా ఎక్కువగా ఉండాలి. ఇక ఒంగోలు వెళ్ళాము షాపింగ్ అన్నా కదా, ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాను, అవి ప్రీవియస్ వీడియోలో చూపిస్తాను. ఇక మన ఛానల్లో కార్తీక మాసం స్పెషల్ వీడియోస్ చాలా వస్తాయి అన్నమాట, తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ పరమశివుణ్ణి, ఆది దంపతులు, భోళాశంకరుడు, పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో తప్పకుండా మనము దీపాన్ని వెలిగించి భోళాశంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి కార్తీక మాసం. ఇంకా thank you అండి. ఈరోజు అందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు మనందరి మీద తప్పకుండా ఉండాలని మనసారా ప్రార్థిస్తున్నాను. మంచి వీడియోస్ మన ఛానల్లో చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you for watching my videos. ఇక ఇది చూడండి, ఈవినింగ్ అనమాట. మేము ఒంగోలు వెళ్ళొచ్చిన తర్వాత నేను స్వామివారికి జవ్వాది కూడా తీసుకొచ్చాను. ఇక షాపింగ్ చేశాను అన్నాను కదా, నేను లక్ష్మీదేవి అమ్మవారి గోల్డ్ రింగు అండ్ వెండి ఏమో సాయిబాబా తీసుకొచ్చాను అనమాట. నేను కాలి పట్టీలు కూడా తెచ్చుకున్నాను, అవి పూజ దగ్గర పెట్టాను అనమాట. అందుకనేసి చూపిస్తున్నాను మీకు కూడా.
ధనత్రయోదశి రోజు తీసుకోలేదు గోల్డ్. సో అందుకనేసి లక్ష్మీదేవి ఉంగరం లేదనమాట. నాకు నాకు ఇష్టము లక్ష్మీదేవి ఉంగరం. ఒకప్పుడు ఉండేది, అది ఇరిగిపో సో కొంచెం ఓల్డ్ పాత బంగారం ఉంటే నేను ఎక్స్చేంజ్ చేసి ఇది లక్ష్మీదేవి ఉంగరం తీసుకున్నాను. ఇక దేవుడికి జవ్వాది బొట్టు పెట్టాలి కాబట్టి ఇది కూడా తీసుకొచ్చాను షాపింగ్లో. ఓకేనా, thank you అండి, బాయ్. మళ్ళీ మరొక వీడియోలో వస్తాను.